తనకు ఏమాత్రం సంబంధం లేని కేసులో అరెస్టు కాబడ్డ కొమ్మినేని శ్రీనివాసరావు గారిని వాస్తవానికి రాత్రంతా పోలీసులు నల్లపాడు స్టేషన్ల నుంచి నిన్న ప్రొద్దున అరెస్టు చేశారు. రాత్రంతా స్టేషన్లోనే ఉంచి ఈరోజు గుంటూరు జీజీహెచ్ అక్కడ వైద్య పరీక్షలు చేయించి తర్వాత మంగళగిరి కోర్టుకు అయితే తీసుకెళ్లారు. ఆ కోర్టులో ప్రవేశపెట్టారు. ఈ క్రమంలో ఆ మంగళగిరి కోర్టు న్యాయమూర్తి పోలీసుల మీద తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఒకసారి చెబితే మీకు అర్థం కాదా, పదే పదే అవే తప్పులు చేస్తారు. ఈ కేసుకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఎట్లా అప్లికేబుల్ అవుతాయి, ఏ విధంగా అవి ఇక్కడ వర్క్ అవుతాయి అని చెప్పి ఫస్ట్ ఆ సెక్షన్లు తీసేయాలి అని చెప్పి ఆ సెక్షన్లన్నీ కొట్టేశారు. కొమ్మినేని శ్రీనివాసరావు మీద పెట్టినటువంటి ఆ సెక్షన్లు కొట్టేశారు. అంతటితో ఆగలేదు కానీ డీఎస్పీకి ఎస్పీకి మెమో జారీ చేసింది కోర్టు. ఈ సెక్షన్లు ఎట్లా అప్లికేబుల్ అవుతాయి, మీరు ఎందుకు పదే పదే ఇవే తప్పులు చేస్తున్నారు అని చెప్పి డీఎస్పీకి ఎస్పీకి కూడా మెమో దాఖలు చేశారు. ఆ తర్వాత కొమ్మినేని శ్రీనివాసరావుని 14 రోజుల రిమాండ్కి పంపించింది కోర్టు. సో మరి ఇప్పుడు ఆయన మీద ఒకే అంశం మీదనే ఎక్కడెక్కడో కేసులు పెట్టారు. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు తీసేశారు. మరి 7 ఏళ్లకు పైన శిక్ష పడి ఇంకా ఏ సెక్షన్లు ఉన్నాయో తెలియదు. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అని తీసేశారు. ఇప్పుడు ఇంక ఏ సెక్షన్లో ఆయనకు అంత భయంకరంగా ఇంపాక్ట్ చూపించేవి? 7 సంవత్సరాల లోపు అయితే బెయిల్ ఇవ్వచ్చు కదా. అండ్ మోరోవర్ ఆయన వ్యాఖ్యలు చేయలేదు, ఆయన నిర్వహించిన డిబేటు అది ఒక లైవ్, ఆయన ఆపే పరిస్థితి లేదు. ఆయన ఆ తర్వాత ఆయన క్షమాపణ చెప్పారు. చాలా క్లియర్ కట్గా ఆయన వేధించడం కోసమే అని చెప్పి కనిపిస్తుంది, ఆయన టార్గెట్ చేశారని చెప్పి కనిపిస్తుంది. ఆయన మరి ఏ సెక్షన్లో పెట్టి మళ్ళీ రిమాండ్కి అయితే పంపించారు. నెక్స్ట్ ఒకవేళ ఆయన బెయిల్కి అప్లై చేసినప్పుడు అప్పుడు న్యాయవాదులు వినిపించే వాదనలు బట్టి ఆయన మీద ఇంకేం కేసులు పెట్టబోతున్నారు, ఇంకెన్ని కేసులు పెట్టబోతున్నారు, ఈ అన్ని విషయాలు కానీ చూడాలి. లేకపోతే ఇంకా ఒకే ఒక దగ్గర ఉన్న కేసులు ఇంకో దగ్గరికి పీటీ వారెంట్ కింద తీసుకొని ఈయనగానే పోసాని గారిని తిప్పినట్లు తిప్పుతారేమో తెలియదు. మరి మొత్తం మీద ఆయన పెట్టిన సెక్షన్లను కోర్టు తీసేయడం, ఆయన మీద పెట్టిన సెక్షన్లని డీఎస్పీకి ఎస్పీకి మెమో జారీ చేయడం, ఒకసారి చెబితే మీకు ఎందుకు అర్థం కాదు అని చెప్పి కోర్టు న్యాయమూర్తి గారు ఆగ్రహం వ్యక్తం చేయడం, ఇవి రెగ్యులర్గా రిపీటెడ్గా జరుగుతూనే ఉన్నాయి. కానీ ఎక్కడ రిమాండ్కి పంపించినా కూడా ఎక్కడికి తీసుకెళ్ళి మేజిస్ట్రేట్ ముందు న్యాయమూర్తి ముందు ప్రొడ్యూస్ చేస్తే వాళ్ళని రిమాండ్కి పంపించడం మాత్రం జనరల్గా జరిగిపోతూ ఉంది. సెక్షన్లు ఏంటి, కేసు ఏంటి, వీళ్ళకి సంబంధం ఉందా లేదా, ఏ బేస్, ఇవన్నీ వెళ్తే రిమాండ్కి అయితే మొత్తం మీద పంపించేస్తున్నారు.
కోర్టులు అయితే ఒకవైపు ఆగ్రహాన్ని, ఆవేశాన్ని పోలీసులు ప్రదర్శిస్తూ ఉన్నాయి. పోలీసులు మారుతున్నది లేదు. ఈ మొత్తం ఎపిసోడ్లో ఏ కాంటెక్స్ట్ కూడా మారట్లే. రిమాండ్కి పంపించడం మారట్లే, పోలీసులు అవే సెక్షన్లు పెట్టడం మారట్లే, కోర్టు ఆవేశపడడం మారట్లే. ఇదొక కంటిన్యూస్ ప్రాసెస్ అవుతుంది.